ఎమ్మెల్యేగా మళ్ళీ ప్రమాణ స్వీకారం చేసి ఈరోజు ఏం చెప్పాను అదే భారీ ఎత్తున మెజార్టీతో గెలుస్తున్నాం. వాళ్ళు ఊరికే తెలుగుదేశం సోపు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు సాయంకాలం వస్తే నాలుగు వేల మంది వచ్చేదానికి కాల. నిన్న మీరే చూడండి ఎన్ని వేల మంది జనాలు వచ్చారు. కాబట్టి
అంటే నియోజకవర్గం లోపలికి రాలేదు అనే వెలితి ఏమైనా ఉందా? అంటే ఇక్కడ కాళహస్తి ప్రజలు కావచ్చు, ఎవరు కూడా చూడలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగా టీడీపీ కూడా ఎందుకు లోపలికి రాలేదని ప్రశ్నించేటువంటి పరిస్థితి కూడా.
మళ్ళీ ఎందుకు ఓరం దూరవాలి చంద్రబాబు నాయుడు ఓరం దూరం తీసుకోబోయింది. ఒక నాయకుడు ఒక రూట్ ఒక స్కెచ్ చేసినప్పుడు టౌన్లో మళ్ళీ ఎలక్షన్కి వస్తున్నది. ఇది ఒక్కో దగ్గర మీటింగ్ పెట్టారు, జిల్లాకు ఒక మీటింగ్ పెట్టినప్పుడు ఊరు ఊరు తిరుక్కోపోతే మీటింగ్లో ఏం కావాలి? చంద్రబాబు నాయుడు అయితే పెడతారు, కాలాసులు పెడతారు, సందుల్లో పెడతారు, గొంతులు. ఎందుకంటే జనాలు రారు కూడా ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు. మనం చూసాం కాలాసుల్లా ఐదు ఆరు మంది విష్ చేసేది. జగన్ వస్తే ఏందే వెహికల్ కదలాలంటే దేవుడు రథం కదిలినట్టు కదులుతుంది, జనాలు ఆపటం జనాలు ఆపటం, అర్థమైందా? అందువల్ల టౌన్లో కానీ వచ్చి ఉంటే మాకు చాలా ఇబ్బంది అయి ఉంటుంది. ఇది రేపు ఆడ ఆడ జరిగే మీటింగ్కి ఇబ్బంది అయిపోయి ఉంటుంది. ఇన్ని మనం ఐదు గంటలు పోవాలి, కాళహస్తి ఐదు గంటలకి ఉంటుంది, ఆడపోయే ఎనిమిది గంటలు. కానీ లక్షల మంది జనాలు వెయిట్ చేసి ఉండేది కావాలన్నా ఇక్కడ మళ్ళీ మీటింగ్కి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు వస్తానని చెప్పారు. కాళహస్తి టౌన్లో పెడతాం.